నేలపై పడుకున్న సాయి కిరణ్ మంచంపై పడుకున్నాడు. అతని గుండెల మీద రూప హాయిగా పడుకుని ఉంది. నేను ఇక్కడికి ఎలా వచ్చాను? రాత్రి ఏం జరిగింది అని సాయి కిరణ్ గుర్తుకు తెచ్చుకున్నాడు. రూప ఎంత చెప్తున్నా వినిపించుకోలేదు. వంటిపై ఉండాల్సిన బట్టలు నేలపై ఉన్నాయి. ఇప్పుడు రూప నిద్ర లేచిన తర్వాత అరిచి గోల చేస్తుందో ఏమో, నన్ను అసహించుకుంటుందేమో, శాశ్వతంగా నన్ను దూరం పెట్టేస్తుందేమో అని భయపడిపోయాడు. నానమ్మ డోర్ కొడుతూనే ఉంది. ఈసారి రూపాకి మేలుకువ వచ్చింది. కళ్ళు తెరిచి సాయి కిరణ్ని చూసింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు నిండిపోయి ఉన్నాయి. తల దించుకొని అతని పైనుండి లేచి వల్లంతా దుప్పటి కప్పుకొని వాష్రూంలోకి దూరిపోయింది. సాయి కిరణ్కి అతని మీద అతనికే కోపం వేసింది. ఎందుకు ఇలా చేశాను? అపురూపంగా చూసుకోవాలి అనుకున్నాను, కానీ తప్పు చేశాను అని తల పట్టుకున్నాడు. ఏమైంది నాన్న? రూప కూడా ఇంకా నిద్ర లేవలేదు. రోజు ఉదయాన్నే లేచే అలవాటు ఉంది తనకి అని సుగుణమ్మ బయట నుండి అన్నది. హా నానమ్మ, లేచాము, వస్తున్నాము అని గొంతులో బాధని దిగమింగుకొని అన్నాడు. రూపాని ఫేస్ చేయలేక, ఆ గదిలో ఉండలేక సాయి కిరణ్ స్నానం కూడా చేయకుండా ఇంట్లో నుండి బయటికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్తున్నావురా అని నానమ్మ జానకి అడుగుతున్నా వాళ్లకు సమాధానం చెప్పలేదు. రూప స్నానం చేసుకుని చక్కగా చీర కట్టుకొని తలకి టవల్ చుట్టుకొని బయటికి వచ్చింది. కళ్ళతోనే ఇల్లంతా వెతికి చేసింది. సాయి కిరణ్ ఎక్కడా కనబడలేదు. ఎక్కడికి వెళ్ళాడు అని అమ్మమ్మని అత్తయ్యని అడగాలి అనుకుంది. కానీ అడగలేకపోతుంది అతని గురించి. రూప ముఖంలో కొత్తగా తేజస్సు కనబడుతుంది. అది గమనించిన సుగుణమ్మ రూపాని దగ్గరికి తీసుకుని, ఏం జరిగిందమ్మా? ఇంత ఆలస్యంగా నిద్ర లేచావేంటి? నీకు ఉదయాన్నే లేవడం అలవాటు కదా అని అడిగింది. రాత్రి నేను బయటికి వెళ్ళాను, ఐస్ క్రీమ్ తిన్నాను అని చెప్పింది. అవునా, ఎవరు తీసుకుని వెళ్ళారు అని ఆమె కావాలనే అడిగింది. అతనే. అతనే అంటే? అబ్బా అమ్మమ్మ, నీకు తెలుసు కదా, అత్తయ్య కొడుకు మీ మనవడు అని చెప్పింది. అదేంటమ్మా అలా మాట్లాడతావు? నా కొడుకు మీ అమ్మమ్మకు మనవడు, నీకేమవుతాడు? వాడితో కలిసి అర్ధరాత్రి బయటికి ఎందుకు వెళ్ళావు అని జానకి అడిగింది. రూప తల దించుకుని కూర్చుంది. సుగుణమ్మ రూప తలని పైకెత్తి, చూడమ్మా, వాడు నీ భర్త, చిన్నప్పటి నీ బావ. ముద్దుగా వాడిని ప్రేమగా బావా అని పిలుచుకో. బావా అని నువ్వు పిలిస్తే వాడికి చాలా సంతోషంగా ఉంటుంది. నిన్ను వాడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. చిన్నప్పుడు నీకోసం ఎంత ఏడ్చేవాడో తెలుసా? రూప సాయి కిరణ్ని బావా అని పిలవాలి అంటే సిగ్గుపడిపోతుంది. అది చూసిన జానకి నవ్వుకుంటూ, అత్తయ్య వదిలేయండి, రూప ఇబ్బంది పడుతుంది. ఇంటికి వచ్చినప్పటి నుండి చిన్నప్పుడు జరిగిన అన్ని విషయాలు రూపాకి గుర్తు చేస్తూనే ఉన్నాం కదా, ఇక మర్చిపోమన్నా మర్చిపోదులేండి అని చెప్పింది.
నిజమే, రూప ఇంటికి వచ్చినప్పటి నుండి రూపాకి అన్ని విషయాలు చెప్పారు. సాయి కిరణ్ రూపా విషయంలో తప్పు చేశాను అన్న భావనతో అతని మీద అతనికి కోపం వేసి సిటీలో లక్ష్మణ్ భరత్ చిన్నగా స్టార్ట్ చేసిన బిజినెస్ని అతనే డెవలప్ చేశాడు. ఒక పెద్ద ప్రాజెక్ట్ కంపెనీకి రావడంతో నెల రోజులు అతను ఆఫీస్లోనే ఉండిపోయాడు. అమ్మమ్మ అత్తయ్య చెప్పే విషయాలన్నీ వింటూ రూప సాయి కిరణ్ని మనసులోనే ప్రేమించడం మొదలుపెట్టింది. కానీ ఆ విషయం ఆమెకి కూడా తెలీదు. రోజంతా రూప సాయి కిరణ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. అతనితో మాట్లాడాలి అని అనుకుంది. కానీ అతను ఆ రోజంతా ఇంటికి రాలేదు. రాత్రి సరిగ్గా నిద్ర లేదు కాబట్టి రూప హాయిగా పడుకొని ఉంది. సాయంత్రం మెలకువ వచ్చింది. సాయి కిరణ్ వచ్చాడేమో అని అనుకుంది. కానీ అతను రాలేదు. రోజు రాఘవయ్య రూప కోసం ఏదో ఒకటి బయట నుండి తినడానికి తీసుకొని వచ్చేవాడు. కానీ ఈరోజు ఏమీ తీసుకొని రాలేదు. ఇంటికి రాగానే రూపాని చూస్తూ, అయ్యయ్యో, ఈరోజు నీకు ఏమీ తీసుకొని రాలేదమ్మా, మర్చిపోయాను. ఇప్పుడే వెళ్ళి ఏమైనా తీసుకొని వస్తాను అని అన్నాడు. వద్దు మామయ్య, మీరు అలసిపోయారు కదా, రెస్ట్ తీసుకోండి. నాకు ఏమీ తినాలని లేదు. మీ అబ్బాయి వచ్చిన తర్వాత నాకు ఏమైనా తినాలి అనిపిస్తే అతనితో చెప్తాను. నన్ను బయటికి తీసుకొని వెళ్తాడు. మీకు తెలుసా, రాత్రి కూడా మేము బయటికి వెళ్ళాము అని రూప రాత్రి ఐస్ క్రీమ్ తిన్న సంగతి రాఘవయ్యకు కూడా చెప్పింది. ఆ ఇంట్లో రూపని అందరూ ప్రేమించేవాళ్ళే. రూప కూడా వాళ్ళ వయసుకు మర్యాదనిస్తుంది. కానీ అత్తయ్య, మామయ్య, అమ్మమ్మ అని తేడా చూపించకుండా అందరితో కలిసిపోతుంది. ఏంటండి, ఈరోజు మధ్యాహ్నం 2 బాక్సులు పంపించమని పాలేరుతో చెప్పారు. మీతో పాటు పొలంలో ఎవరు ఉన్నారు అని జానకి అడిగింది. అదేంటి మీకు తెలీదా? సాయి కిరణ్ ఈరోజు ఉదయాన్నే పొలం దగ్గరికి వచ్చాడు. వాడు చాలా డల్గా ఉన్నాడు. భోజనం కూడా వద్దు అన్నాడు. నేనే బలవంతంగా తినిపించాను అని చెప్పాడు. ఏంటి, పొలం దగ్గరికి వచ్చాడా వాడు? మరి మీతో పాటు ఇంటికి రాలేదే అని సుగుణ, జానకి ఇద్దరూ ఒకేసారి అడిగారు. వాడు ఈరోజు అక్కడే ఉంటాను అన్నాడు. రైస్ మిల్లులోకి కొత్త మిషన్లు తెప్పించాం కదా, అవి ఈరోజే వచ్చాయి. వాటిని ఫిట్టింగ్ చేయడానికి పక్క రాష్ట్రం నుండి మనుషులు వచ్చారు. చాలామంది ఉన్నారు. నైట్ అంతా వర్క్ జరుగుతూనే ఉంటుంది. వాళ్ళకి చాలా ఆర్డర్స్ ఉన్నాయంట. మన దగ్గర పని పూర్తి చేసుకొని రేపు ఖచ్చితంగా మరో చోటికి వెళ్ళాలంట. అందుకే వాళ్ళు పని మొదలు పెట్టారు. వాళ్ళ దగ్గర నేనే ఉండాలి అనుకున్నాను. కానీ సాయి నా మాట వింటాడా? నన్ను ఇంటికి పంపించేశాడు. వాడు ఈరోజు రాత్రంతా రైస్ మిల్లు దగ్గరే ఉంటాను అన్నాడు.
అవునా, మరి వాళ్లకు భోజనం ఎలా? మీరు ముందే చెప్తే నేను వంట చేసి పెట్టేదాన్ని కదా అని జానకి కంగారు పడుతూ అన్నది. అయ్యో జానకి, నువ్వు ఇలా టెన్షన్ పడతావు అని నీకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే నీ కొడుకు అన్నీ బయటి నుండే తెప్పించాడు. వాడు కూడా వాళ్ళతో కలిసి అక్కడే భోజనం చేస్తాను అని నాతో చెప్పాడు. నువ్వు ఇక కంగారు పడకు అని రాఘవయ్య చెప్పాడు. నా మనవడు చాలా కష్టపడుతున్నాడు, అందరి గురించి ఆలోచిస్తాడు. ఎంత బాధ అయినా సరే వాడు తనలోనే దాచుకుంటాడు అని సుగుణమ్మ మనవడిని మెచ్చుకుంటూ అన్నది. వాళ్ళ మాటలు విని రూప కాస్త డల్గా ముఖం పెట్టుకుని ఉంది. అందరూ భోజనాలు చేస్తున్నారు. రూప మాత్రం చాలా కొద్దిగా తినేసి ఇక నాకు చాలు అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది. గార్డెన్లో విచ్చుకున్న పువ్వులను చూస్తూ ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ కూర్చుంది. అత్తయ్య, మీరు గమనిస్తున్నారా? రూపలో మార్పు మొదలైంది. సాయిని మిస్ అవుతున్నట్టుంది. మనతో చెప్పడానికి మొహమాట పడుతుంది. పాపం పిచ్చి పిల్ల, భోజనం కూడా సరిగ్గా చేయలేదు. నేను వెళ్ళి తినిపిస్తాను అని జానకి ఒక ప్లేట్లో రూప కోసమని పప్పు అన్నం కలిపింది. నేను కూడా వస్తాను, రూపతో మాట్లాడాలి అని సుగుణమ్మ జానకి ఇద్దరు కలిసి గార్డెన్లో కూర్చొని ఉన్న రూప దగ్గరికి వెళ్ళారు. ఏంటమ్మా ఒంటరిగా కూర్చున్నావు, ఏమైంది అని జానకి రూప నోటి దగ్గర ముద్ద పెడుతూ అడిగింది. ఆమెకి తినాలని లేదు. అమ్మమ్మని అత్తయ్యని బాధ పెట్టడం ఇష్టం లేక నోరు తెరిచి జానకి పెట్టే ముద్దని తినేసింది. ఏంటి రూప, డల్గా ఎందుకు ఉన్నావు? నా మనవడు సాయి కిరణ్ గురించి ఆలోచిస్తున్నావా అని సుగుణమ్మ రూపముఖంలో తేడాని గమనిస్తూ అడిగింది. ఏంటమ్మమ్మ, నీ నోటికి ఎంత అనిపిస్తే అంత మాట్లాడేస్తావు, అతని గురించి నేనెందుకు ఆలోచిస్తాను అని అన్నది. ఏంటే అలా మాట్లాడుతున్నావు? భర్త గురించి భార్య కాకుండా ఇంకెవరు ఆలోచిస్తారు? అంతెందుకు, మీ అత్తయ్య జానకినే చూడు, నా కొడుకుని వదిలి ఒక్కరోజు కూడా ఉండదు. ఏదేమైనా సరే రాఘవ సాయంత్రం 6 అయ్యిందంటే ఇంటికి రావాల్సిందే, లేదంటే మీ అత్తయ్య చిన్నపిల్లలా ఏడుస్తూ కూర్చుంటుంది. ఏంటత్తయ్య, రూప ముందు అలా మాట్లాడొచ్చా అని జానకి సిగ్గుపడుతూ అన్నది. అయ్య బాబోయ్, మాట్లాడితే తప్పు కానీ చూడు ఇప్పటికీ నా కొడుకు పేరు చెప్పగానే ఎలా సిగ్గుపడిపోతుందో అని సుగుణమ్మ అనగానే జానకి తలదించుకొని సిగ్గుపడుతూ ముసిముసిగా నవ్వేసుకుంది. జానకి, ఏ మాటకి ఆ మాట, నీ సిగ్గు నీ అమాయకత్వంతో నా కొడుకుని నీ కొంగున కట్టేసుకున్నావు. రూపా, మీ తాతయ్యతో నేను కొద్ది కాలమే సంతోషంగా ఉన్నాను. కానీ ఆ కొద్ది కాలంలో కూడా అతను నన్ను ఎంతగానో ప్రేమించాడు. ఆ ప్రేమను గుర్తు చేసుకుంటూ జీవితాంతం గడిపేస్తున్నాను. మా గతంలో ఏం జరిగిందో అన్ని విషయాలు నీతో చెప్పాను. నీ జీవితం మాలా ఉండకూడదమ్మా.
సాయి కిరణ్ ప్రేమలో నువ్వు సంతోషంగా ఉండాలి. మీకు పుట్టబోయే పిల్లలని నేను కల్లారా చూడాలి అని చెప్పింది. ఏంటి అత్తయ్య, మీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదా? మీరు లేకుండా మేము ఎలా బ్రతుకుతామో? మీరే మా ధైర్యం, మీకు ఏమీ కాదు అని జానకి బాధపడుతూ అన్నది. వాళ్ళిద్దరి బాధ చూడలేకపోయింది రూప. ఇద్దరిని మాటల్లో పెట్టేసి కబుర్లు చెబుతూ నవ్వించింది. సాయి కిరణ్ రూప గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నేను రూపాని ఫేస్ చేయగలనా? అసలు నా గురించి ఏమనుకుంటుందో అని ఆలోచిస్తూ ఉన్నాడు. 2 రోజుల నుండి ఇంటికి రాకుండా పొలం దగ్గరే ఉండిపోయాడు. మూడవ రోజు కూడా అక్కడే ఉన్నాడు. రాఘవయ్యకు సిటీలో పని ఉండడం వల్ల అతను పొలం దగ్గరికి వెళ్ళలేదు. ఈ రోజు కూడా వీడు ఇంటికి రావడం లేదు ఏంటి అని సుగుణమ్మ సాయికి ఫోన్ చేసింది. ఏంట్రా, 3 రోజుల నుండి ముఖం చూపించకుండా తప్పు చేసిన వాడిలా బయటే తిరుగుతూ ఉన్నావు, ఏమైంది? ఇంటికి రావాలని అనిపించడం లేదా? ఇక్కడ ఒక నానమ్మ, ఒక అమ్మ, నీ భార్య నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని గుర్తుకు ఉందా లేదా అని కోపంగా అడిగేసింది. అయ్యో నానమ్మ, ఇంటికి రాకుండా నేనెక్కడికి వెళ్తాను? సిటీ నుండి కొంతమంది ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళు ఏ సమయంలో వస్తారో తెలియదు కదా, వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఎవరు వస్తున్నారా అని అడిగింది. అయ్యో నానమ్మ, మర్చిపోయావా? ఈ ఊరిలో ఒక కంపెనీ పెట్టాలి అని మన బాబాయిల కోరిక కదా. ఇప్పుడు ఆ కోరిక నెరవేరబోతుంది. నేను పర్మిషన్ తీసుకున్నాను, ఎలాంటి పొరపాటు జరగదు. అవునా, మరి ఎక్కడ స్టార్ట్ చేయబోతున్నావు? అదే ఆలోచిస్తున్నాను. ఒరే సాయి, బంగారం పండే పొలం మనది, నలుగురి కడుపు నింపుతుంది. అలాంటి పొలంలో కంపెనీ పెట్టడం అంటే నాకెందుకో నచ్చడం లేదు అని సుగుణమ్మ అన్నది. నానమ్మ బాధపడకు, ఊరి చివరన మనకు పొలం ఉంది కదా, అందులో కంపెనీ పెట్టాలి అనుకుంటున్నాను. అదా, అక్కడ అన్నీ కొండలే ఉన్నాయి కదరా. అవును, ఆ కొండలని చీల్చేసి అక్కడే కంపెనీ పెడతాను. ఇంజనీరింగ్స్ అంటే బండరాయిని కూడా భవంతిలా మారుస్తారు. నానమ్మ, నువ్వు ఎక్కువగా ఆలోచించకు. నాన్న సిటీకి వెళ్ళిపోయాడా అని అడిగాడు. హా, వెళ్ళిపోయాడు. నువ్వు ఇంటికి రావచ్చు కదా నాన్న, నీకు భోజనం తీసుకుని రావడానికి కూడా సమయానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. పని వాళ్ళందరూ పొలం పనులకే వెళ్ళారు ఈరోజు. అయ్యో నానమ్మ, నేను ఇక్కడే ఏదైనా తినేస్తానులే, నేను ఇప్పట్లో ఇంటికి రాలేను అని చెప్పాడు. కొడుకుతో మాట్లాడింది. పోనీ నేను భోజనం తీసుకుని రానా నాన్న అని అన్నది. అమ్మా, ఎండలు కాస్తున్నాయి, ఈ ఎండలో మీరు బయటికి వస్తే నా మీద ఒట్టే అని చెప్పాడు. సరే కానీ రూప పక్కనే ఉంది, మాట్లాడతావా అని అన్నది. అతను మౌనంగా ఉన్నాడు. రూప కోపంగా నేను మాట్లాడను అని చెప్పింది.
రూప మాటలు విని సాయి కిరణ్ బాధపడ్డాడు. నా మీద ఇంకా కోపం ఉన్నట్టుంది, నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు అంటే ఇక నా ముఖం ఎలా చూస్తుంది, నేను ఇంటికి వెళ్ళకపోవడమే మంచిది అని మనసులోనే అనుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ జానకి సాయి కిరణ్కి ఫోన్ చేసింది. ఒరేయ్, ఏమైనా తిన్నావా అని అడిగింది. ఇంకా ఏమీ తినలేదు అని చెప్తే తల్లి బాధపడుతుంది అని అబద్ధం చెప్పాడు. తిన్నాను అని. సరేలే, మధ్యాహ్నానికి రాత్రికి సరిపడా భోజనం పంపిస్తున్నాను, పూర్తిగా తినేసేయ్ అని చెప్పింది. కానీ అమ్మ, ఎవరితో పంపిస్తున్నావు అని అతను అడుగుతూ ఉండగానే జానకి కాల్ కట్ చేసింది. ఎలాగో ఇంటి నుండి భోజనం వస్తుంది కదా అని సాయి కిరణ్ ఏమీ తినకుండా ఉన్నాడు. అప్పటి వరకు బగబగా మండుతూ ఉన్న సూర్యుడు చల్లబడిపోయాడు. ఉన్నట్టుండి వాతావరణం ఒక్కసారిగా మబ్బులు కమ్ముకున్నాయి. ఇదేంటి ఇలా అయ్యింది, చూస్తుంటే వర్షం పడేలా ఉంది అని సాయి కిరణ్ అటు ఇటు చూస్తూ ఉన్నాడు. వాతావరణం మార్పు వల్లనేమో కోయిల తీయగా కూ కూ అంటూ కూని రాగాలు తీస్తూ ఉంది. అతను ఆ రాగం వింటూ మామిడి తోటలో ఉన్న నవారి మంచంపై పడుకొని కళ్ళు మూసుకున్నాడు. చల్లటి గాలి, వర్షం పడే ముందు వచ్చే మట్టి వాసన, కోయిల రాగం, మధ్య మధ్యలో మువ్వల శబ్దం వింటూ ఉంటే అతనికి సంతోషంగా అనిపిస్తుంది. సడన్గా కళ్ళు తెరిచి, అదేంటి మువ్వల శబ్దం వినిపిస్తుంది, తోటలో ఎవరు ఉన్నారు అని పైకి లేచి అటూ ఇటూ చూశాడు. ముద్దబంతిలా ఉన్న రూప గులాబీ రంగు చీర కట్టుకొని చేతి నిండా గాజులతో తలలో పువ్వులు పెట్టుకుని నడుస్తూ ఉంటే, నేను వస్తున్నాను అని ముందుగానే ఆమె కాలి మువ్వలు చెబుతున్నాయి. అతను ఒక్కసారి కళ్ళు మూసి తెరిచి, రూప, ఎటు చూసినా రూపనే కనబడుతుంది అని అనుకుంటూ ఉన్నాడు. ఆమె దగ్గరికి వచ్చి భోజనం తీసుకొని వచ్చాను అని చెప్పింది. రూప గొంతు విని ఒక్కసారిగా తనని తాను గిల్లుకొని, రూపా నువ్వు నిజంగానే వచ్చావా అని అడిగాడు. నీకు ఇంటికి రావాలి అని అనిపించడం లేదు కదా, అందుకే నేనే వచ్చాను అని చెప్పింది. ఆమె చేతిలో బరువుగా ఉన్న బ్యాగుని తీసుకుని పక్కకు పెట్టేసి, రూపా నువ్వు రావడమేంటి, అది కూడా నా కోసమా? నీకోసమేమీ కాదులే, అమ్మమ్మ గారి మనవడి కోసం, అత్తయ్య గారి కొడుకు కోసం వచ్చాను అని చెప్పింది. అతను తలదించుకొని, రూపా ఇంటికి రావాలి అంటే భయం వేసింది, సారీ, నన్ను క్షమించగలవా అని అడిగాడు. మౌనంగా ఉంది. ఏంటి రూపా ఏమీ మాట్లాడడం లేదు, ఇందాక ఫోన్లో కూడా మాట్లాడను అని చెప్పావు, అంటే నన్ను చూడడం కూడా నీకు ఇష్టం లేదు అనే కదా అర్థం? తప్పంతా నాదే, అసలు నేను ఇంటికి రాకుండా ఆఫీస్లోనే ఉండిపోవాల్సిందేమో. నిన్ను ఎంతో అపురూపంగా చూసుకోవాలి అనుకున్నాను, రాత్రి మళ్ళీ నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను అంటూ మాట్లాడడం ఆపేశాడు.
ఏం జరిగింది రాత్రి అని అడిగింది. అతను ఆమె కళ్ళలోకే చూస్తూ, అంటే రాత్రి ఏం జరిగిందో నీకు గుర్తుకు లేదా అని అడిగాడు. ఓ, ఎందుకు గుర్తులేదు? నువ్వు నేలపై పడుకొని ఉన్నావు, నాకు భయం వేసింది, వచ్చి మంచంపై పడుకో అన్నాను. అలాగే అంటే వచ్చి నా పక్కన పడుకున్నావు అంతే కదా అని అన్నది. రాత్రి జరిగిన విషయాన్ని మర్చిపోయినట్టుంది అని అనుకున్నాడు. కానీ రూప మాటల్లో చూపుల్లో చాలా తేడా ఉంది. అది అతను గమనించడం లేదు. సరే కానీ వర్షం పడేలా ఉంది, నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. ఎలా వెళ్ళాలి? నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చిన అతను వెళ్ళిపోయాడు అని చెప్పింది. అలా ఎలా వెళ్ళిపోతాడు? నీతో ఎవరు వచ్చారు అని అడిగాడు. నాకు తెలీదు, మన దగ్గరే పనిచేస్తాడంట. అమ్మమ్మ అతన్ని నాకు తోడుగా ఇచ్చి పంపించింది. అతను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. కొత్తగా పెళ్ళయిందంట. నెల రోజుల నుండి భార్యను చూడకుండా ఉన్నాడంట. ఇప్పుడు అతను అతని భార్య దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్పింది. సరే పద, మరి నిన్ను నేనే ఇంటి దగ్గర వదిలిపెడతాను అని చెప్పాడు. అబ్బా ఏంటి నువ్వు వెళ్ళు వెళ్ళు అంటున్నావు? నేను ఎక్కడికి వెళ్ళను. ఈ మామిడి తోట ఎంత బాగుందో చూడు, ఈ వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పింది. రూపని ఎలాగైనా ఇంటికి పంపించాలి అనుకున్నాడు. రూపా, వర్షం పడేలా ఉంది, ఇక్కడే ఉంటే తడిసిపోతావు అని చెప్పాడు. పర్వాలేదు, వర్షంలో తడవాలి అనుకుంటున్నాను అని చెప్పింది. నేను ఏమీ తినలేదు, నాకు ఆకలిగా ఉంది అని చెప్పగానే సాయి కిరణ్ బాక్స్ ఓపెన్ చేసి ముందుగా అతను రూపాకే తినిపించాడు. రూప కూడా అదే కోరుకుంది. రూప కళ్ళల్లోకి చూడాలంటే అతనికి ఇబ్బందిగా ఉంది. పద ఇంటికి వెళ్దాం అని చెప్పాడు. అదేంటి, ఇంటికి రావడం కుదరదు అని అమ్మమ్మతో చెప్పావు కదా, అంటే అబద్ధం చెప్పావా అని అడిగింది. లేదు లేదు, కానీ నువ్వు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, ప్లీజ్ నా మాట విను. విననుగాక వినను అంటూ తోటలో అటు ఇటు పరుగులు తీస్తూ ఉంది. ఏ రూప, పాములు ఉంటాయి, కింద పడిపోతావు, జాగ్రత్త అంటూ అతను కూడా ఆమె వెనకాలే పరుగులు తీస్తున్నాడు. సాయి కిరణ్ని రూపాని ఎప్పటి నుండో కొన్ని కళ్ళు కాపలా కాస్తూ చూస్తున్నాయి. సడన్గా చినుకు చినుకు రాలుతూ వర్షం పెద్దగా అయ్యింది. ఉరుములతో కూడిన వర్షం అది. రూప సాయి కిరణ్ని గట్టిగా హత్తుకుంది. చెబితే విన్నావా? ఇప్పుడు చూడు, పూర్తిగా తడిసిపోయావు. సాయి కిరణ్ పుట్టక ముందు వాళ్ళ నానమ్మ పొలంలో చిన్నగా ఒక ఇంటిని ఏర్పాటు చేసింది కదా, ఆ ఇంట్లోకి సాయి కిరణ్ రూపాని ఎత్తుకొని తీసుకుని వెళ్ళాడు. ఒకప్పుడు అందులో సుగుణమ్మ కుటుంబం మొత్తం ఉండేది కాబట్టి ఒక ఫ్యామిలీకి సరిపడా సౌకర్యాలన్నీ ఆ ఇంట్లో ఉన్నాయి. చెక్కతో చేసిన బీరువాని ఓపెన్ చేశాడు. అందులో కొన్ని బట్టలు ఉన్నాయి. రూపా చేతిలో ఒక చీర పెట్టి మార్చుకోమని చెప్పాడు. అది ఒకే గది కావడంతో రూపా ఇబ్బంది పడుతుంది అని నేను బయటికి వెళ్తాను, బయటే ఉంటాను, నువ్వు వర్షం తగ్గే వరకు ఇక్కడే ఉండు అని చెప్పాడు.
రూప సాయి కిరణ్ చెయ్యి పట్టుకొని, బావా ఎందుకు నా నుండి తప్పించుకొని వెళ్తున్నావు అని అడిగింది. చిన్నప్పుడు రూప బావ అని ముద్దుగా పిలిచేది. ఇన్ని సంవత్సరాల తర్వాత అతన్ని ప్రేమగా బావ అని పిలవడంతో అతని మనసు సంతోషంతో నిండిపోయింది. ఇప్పుడు నన్ను ఏమని పిలిచావో అని అడిగాడు. ఏంటి బావా ఇది? అమ్మమ్మ అత్తయ్యతో గొడవపడి మరీ నీతో గడపడానికి ఇక్కడికి వచ్చాను. నువ్వేంటి నన్ను పట్టించుకోకుండా ఉన్నావు? రూపా, ఏం మాట్లాడుతున్నావు? నిజం మాట్లాడుతున్నాను. మొన్న రాత్రి కూడా మన మధ్య తప్పు జరిగింది అని నువ్వు బాధపడుతున్నావు. కానీ అది తప్పు కాదు. నేను ఇష్టంగానే నీకు దగ్గరయ్యాను. నిజమే, నువ్వంటే భయం, కోపం. కానీ నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. నువ్వు నాకు కావాలి, నీ ప్రేమ కావాలి. అమ్మమ్మ చెప్పిందనో అత్తయ్య చెప్పిందనో నీ మీద ఇష్టాన్ని పెంచుకోలేదు. చిన్నప్పటి నుండి ఒంటరిగా ఒకే గదిలోనే ఉండేదాన్ని. నన్ను ఒక పెద్దమ్మ చేరదీసింది అని చెప్పాను కదా. ఆ పెద్దమ్మ చెబుతూ ఉండేది, ఒక రాజకుమారుడు లాంటివాడు నీ జీవితంలోకి వస్తాడు, నిన్ను ఇక్కడి నుండి ఎత్తుకొని వెళ్తాడు అని చెప్పేది. అవే కలలు కంటూ ఉండేదాన్ని. రోజు నువ్వు వచ్చావు, నన్ను ఆ బందీఖానా నుండి ఎత్తుకొని నీ జీవితంలోకి తీసుకొని వచ్చావు. నిన్ను చూసిన మొదటి రోజే నువ్వే నా కలల రాకుమారుడివి అని ఫిక్స్ అయ్యాను. తర్వాత తాళి కట్టి నాతో కాపురం చేశావు. ప్రేమంటే అలాగే ఉంటుందేమో అనుకున్నాను. కానీ భయం వేసింది. నీతో జీవితాంతం ఆ బాధను భరిస్తూ ఎలా ఉండాలా అని అనుకున్నాను. కానీ తర్వాత నన్ను వదిలిపెట్టావు. మళ్ళీ నన్ను నీ జీవితంలోకి తీసుకొని వచ్చావు. అమ్మమ్మ, అత్తయ్య, మామయ్య చూపించే ప్రేమ వల్ల నాకు నిజమైన ప్రేమ అంటే ఏమిటో తెలిసింది. నువ్వు నా చిన్నప్పటి చెలికాడవు అని తెలుసుకున్నాను. నిన్ను చిన్నప్పటి నుండి ఊహల్లోనే ఎంతగానో ప్రేమించాను బావా. ఇప్పుడు కళ్ళ ముందు నిజంగా ఉన్నావు. నిన్ను చూస్తే ఇప్పుడు భయం వేయడం లేదు అని రూప చెప్పగానే సాయి కిరణ్ ఎంతగానో సంతోషపడ్డాడు. రూప అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. బయట వర్షం, ఉరుముల శబ్దం, తడిసిన శరీరాలు. ఈసారి ఎలాంటి పొరపాటు జరగకుండా సాయి కిరణ్ ఆమెకు ప్రేమగా ముద్దులు పెడుతూనే, నీకు ఓకేనా అని అడిగాడు. ఆమె ఇష్టంగా బావా అని పిలవడంతో ఆమె అంగీకారం ఏమిటో తెలుసుకున్నాడు. రూప సిగ్గుపడడం అతనికి ఇంకా నచ్చేసింది. ఒక భర్త భార్యని ప్రేమిస్తే ఎలా ఉంటుందో ఆమెకు తెలిసేలా ప్రేమని కురిపిస్తూ ఉన్నాడు. రూప కూడా అతని ప్రేమకు ఏ మాత్రం తగ్గకుండా అతని కౌగిలిలో ఒదిగిపోతూ ఆ వర్షపు రాత్రిని మర్చిపోని రేయిలా మార్చుకున్నారు. కానీ వాళ్ళ సంతోషాన్ని చూసి కొన్ని కళ్ళు నిప్పులు పోసుకుంటున్నాయి. ఆ వర్షం రాత్రి గడిచిన తర్వాత వాళ్ళ జీవితంలో తుఫాను చెలరేగబోతుందా? అసలు ఎవరు వాళ్ళని గమనిస్తున్నారు? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్తో పాటు అమూల్య మంత్రి తెలుగు ఆడియో స్టోరీస్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. Thank you for listening.